దేవుడు ఎక్కడ అధికంగా ఉంటాడు? తిరుపతి కొండ మీద. తేల్చండి, ఎక్కడ ఉంటాడు చెప్పు. ఎక్కడ? తిరుపతిలోనే ఎక్కడ ఉంటాడు అధికంగా?
మనందరిలో ఉన్నాడు.
ఎక్కడున్నాడు? తిరుపతిలో సంగతి చెప్తున్నా, మన హృదయంలో సంగతి కాదు. తిరుపతిలో ఎక్కడున్నాడు?
తిరుపతి గర్భగుడిలో.
గర్భగుడిలో ఉన్నాడు. ఇస్మాయిల్ స్వామి వెళ్దని చెప్పండి. ఇప్పుడు ఈ శివాలయంలో ఎక్కడున్నాడు అధికంగా? గుడిలో. సరే, గుడిలో అందరికీ తెలిసిందే, గుడిలో బడిలో అంతా ఉందని మనందరికీ తెలిసిందే. గుడిలో ఎక్కడున్నాడు? గర్భగుడిలో. అందుకే గర్భగుడి దగ్గరికి వెళ్ళి క్యూలో నిలబడి చూసేది. అంటే గుడి మొత్తం ఉన్నాడు దేవుడు, గర్భగుడిలో అధికంగా ఉన్నాడు. ఓకేనా? ఇప్పుడు ఆనందంలోనూ ఉన్నాడు దేవుడు, అర్థమవుతుందా? కష్టంలోనూ ఉన్నాడు దేవుడు, దుఃఖంలోనూ ఉన్నాడు దేవుడు, బాధలోనూ ఉన్నాడు దేవుడు. ఇప్పుడు ఆనందంలో ఉన్న దేవుడిని చూడటానికి అందరం పరిగెడుతున్నాం. అదే పెళ్ళిళ్ళు, పేరంటాలు, ఫంక్షన్లు, దూకు. కానీ ఇక్కడ గర్భగుడిలాగా ఆనందంలో ఉన్నప్పుడు దేవుడు ఎక్కువ ఉంటాడా, దుఃఖంలో ఉన్నప్పుడు దేవుడు ఎక్కువ ఉంటాడా అన్నదాన్ని బట్టి. అంటే ఇప్పుడు సపోజు నేను దేవుణ్ణి అనుకుందాం, నన్ను భజన చేసేవాళ్ళు ఒకళ్ళు, నా కడుపులో పుట్టిన వాళ్ళు ఇంకోటి విలవిల్లాడిపోయేవాళ్ళు ఒకళ్ళు, భజన చేసేవాళ్ళు ఉన్నారంటే నన్ను పొగిడేవాళ్ళు ఒకళ్ళు, అర్థమైందా? విలవిల్లాడిపోయేవాళ్ళు ఒకళ్ళు, ఇద్దరు నా పిల్లలే. అప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలా అని ఆలోచించినప్పుడు ముందేం చేస్తావు? మీ పిల్లల్లో నీ భజన చేసేవాడి దగ్గరికి పోతావా, విలవిల్లాడేవాడి దగ్గరికి వెళ్తావు? అంటే ఇప్పుడు దేవుడు ఎక్కడున్నాడు? ఆనందం దగ్గర కన్నా కూడా బాధ దగ్గర, దీనుల దగ్గర, దీనార్థుల దగ్గర ఉన్నాడు. This is spiritual engineering అంటారు. ఇది తెలియక మతము కులము అని పెట్టుకొని మతస్థులు మా మతంలోనే ఉన్నాడు, మా అల్లానే గొప్ప, మేము ఒప్పుకోము. వాళ్ళేమో మా ఏసే గొప్ప, మేము ఒప్పుకోము. నేను మీకు ఎందుకు చెప్తున్నా అంటే, ఏసే గొప్ప అన్న, అల్లా గొప్ప అన్న, బ్రహ్మ గొప్ప అన్న పెద్ద గుండు సున్నా. నా మతమే గొప్పది అన్నోడు వాడికి దేవుడే అర్థం కాల. మానవత్వమే గొప్పది. ఆ మానవత్వం అన్నప్పుడు అందరిలో శత్రువులో కూడా ఉందిగా మానవత్వం, మిత్రుల్లో కూడా ఉందిగా, నా మతంలోనూ ఉంది, నీ మతంలోనూ ఉందిగా. కాబట్టి ఇప్పుడు మన శ్రీ ఆంజనేయ ధ్యాన మండలి ప్రకారం ఏంటంటే, మనము ఎవరైనా మనకి ఇదిగోండి మాకు ఈ సమస్య ఉంది అని చెబితే మనము రూపాయో రెండో మనకు తోచినంత మనం ఇచ్చుకుంటూ వెళ్ళిపోతాం.